హాయ్ అండి, welcome back to our channel Rushika creations. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక ఈరోజు మన వీడియో వచ్చేసి జొన్నలతో ఇడ్లీ, జోవర్ ఇడ్లీ. ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. నార్మల్ ఇడ్లీ కన్నా ఈ ఇడ్లీ చాలా టేస్టీగా ఉండిద్ది అండ్ మెత్తగా కూడా ఉంది. చూస్తున్నారు కదా, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికోసం నేను ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు మినపగుళ్ళు అయితే తీసుకున్నాను. ఇప్పుడు దానిలోకి వాటర్ యాడ్ చేసుకుని ఒక 2-3 టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని దానిలోకి మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది ఒక 3 నుంచి 4 గంటలు నానితే అయితే సరిపోతుంది ఇడ్లీకి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని దానిలోకి 2 కప్పుల జొన్నలు యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవి జొన్నలు. మినపగుళ్ళు జొన్నలు ఒకే రకంగా కనిపిస్తాయి, కాకపోతే అవి వేరు ఇవి వేరు, చూసుకోండి. 2 కప్పుల జొన్నలు యాడ్ చేసి నీట్గా వాటర్ యాడ్ చేసి క్లీన్ చేసుకోవాలి ఒక 2-3 టైమ్స్ వీటిని కూడా. వీటిని నీట్గా వాష్ చేసుకున్నాక దానిలోకి మళ్ళీ వాటర్ యాడ్ చేసుకుని ఒక 4 గంటల పాటు మినపగుళ్ళు జొన్నల్ని కూడా నానపెట్టుకోవాలి. 4 గంటల తర్వాత చూస్తున్నారు కదా, రెండు నానిపోయినాయి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి క్లీన్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలి అంటే మిక్సీ కూడా వేసుకోవచ్చు, కాకపోతే గ్రైండ్ చేసుకుంటే మీరు అప్పటికప్పుడు కూడా ఇడ్లీ వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉండిద్ది. నార్మల్ ఇడ్లీ కన్నా ఈ ఇడ్లీ అయితే చాలా టేస్ట్గా ఉండిద్ది, ఒక్కసారి ట్రై చేయండి. ఇక్కడ నేను గ్రైండ్ చేస్తున్నాను. జస్ట్ పిండి మీకు ఏ రకంగా ఉండాలి చూపించడానికి కోసమే చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను గ్రైండ్ చేసుకునేది. చూస్తున్నారు కదా, పిండి అయితే నార్మల్గా మనం ఇడ్లీకి ఏ రకంగా అయితే మెత్తగా గ్రైండ్ చేసుకుంటామో అదే రకంగా జొన్న ఇడ్లీకి కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకుని పిండిని మొత్తం తీసేసి దీనిలోనికే మనం ముందుగా నానబెట్టుకున్న జొన్నలను అయితే యాడ్ చేసుకోవాలి. జొన్నలు కూడా చాలా ఫాస్ట్గానే నలిగిపోతుంది, పెద్ద టైం ఏం తీసుకోదు. అదేవిధంగా మరీ మెత్తగా అయితే అవసరం లేదు, ఇడ్లీకే కదా, సో కొంచెం బరకగానే ఉండాలి. పిండి మరీ మెత్తగా తీసుకున్నా సరే ఇడ్లీ అనేది కొంచెం గట్టిగా వస్తుంది. సో కొంచెం బరకగానే తీసుకోండి పిండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా తీసుకోవాలి. సో ఇప్పుడు ఈ పిండి అనేది మనం ముందుగా మినప్పిండి తీసుకున్నాం కదా, దానిలోనికే యాడ్ చేసేసుకోవాలి మొత్తం తీసేసుకుని. ఇప్పుడు మనం ఈ జొన్న పిండి మినప్పిండి రెండింటిని కూడా బాగా మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి.
ఒక 2-3 నిమిషాలు బాగా కలిపిన తర్వాత పిండి అనేది బాగా కలుస్తుంది. జొన్నల వల్ల చాలా అయితే హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. జొన్నలు తీసుకోవడం వల్ల అయితే శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. అదేవిధంగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి జొన్నల వల్ల. శరీరంలో ఉన్న షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కొంచెం పిండిని అయితే సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. మనకి టిఫిన్కి ఎంతైతే కావాలో అంత ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకుని మిగిలిందైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. మొత్తం ఒకసారి కలిపేసుకుంటే కొంచెం పిండి అనేది తొందరగా పులిసిపోతుంది. సో మనకి ఎంతైతే టిఫిన్కి కావాలో అంత పిండి తీసుకుని నైట్ అంతా ఫర్మెంటేషన్ కోసం బయట ఉంచేసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. మార్నింగ్ లేచిన తర్వాత పిండి ఈ రకంగా అయితే ఉంటుంది. ఇది ఒకసారి మొత్తం గరిటె పెట్టి మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోనికే రుచికి తగ్గ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇడ్లీ పిండి ఏ రకంగా అయితే ఉండాలో అదే విధంగా ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనకి ఆ రకంగా అయితే పిండి కలుపుకోవాలి. పిండి అనేది మరీ పలుచగా ఉండకూడదు, అదేవిధంగా గట్టిగా కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇడ్లీ రేకుకైతే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకుని ఇప్పుడు పిండినైతే ఇడ్లీస్ లాగా పిండినైతే వేసుకోవాలి ఇడ్లీ రేకు పైన. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ రకంగా మనకి ఎన్ని రేకులు అయితే కావాలో అన్ని ఇడ్లీస్ పెట్టుకుని ఇడ్లీ కుక్కర్లో కుక్ చేసుకోవడమే. ఇది కొంచెం ఫాస్ట్గానే ఉడికిపోతుంది ఇడ్లీ కూడా, పెద్ద టైం ఏం పట్టదు ఇడ్లీ కోసం. ఒక 8 నిమిషాల నుంచి 10 నిమిషాల లోపే ఇడ్లీ ఉడికిపోతుంది. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ పైన మొత్తం రేకులన్నీ పెట్టేసి కుక్కర్లో కుక్ చేసేసుకోవడమే. జొన్న ఇడ్లీలు అయితే చాలా తొందరగానే ఉడికిపోతాయి. ఒక 8 నిమిషాలకైతే ఇడ్లీ ఉడికిపోయింది. ఇక్కడ నేను చెక్ చేస్తున్నాను ఉడికిందా లేదా అనేసి. పిండి అయితే ఏమీ అంటుకోలేదు. సో ఇడ్లీ అనేది ఉడికిపోయింది. టూత్ పిక్తో కూడా మీరు కావాలంటే చూడొచ్చు. ఇప్పుడు ఇడ్లీని అయితే తీసేసుకోవడమే. జొన్న ఇడ్లీలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి నార్మల్ ఇడ్లీ కన్నా కూడా. ఒక్కసారి మీరు ట్రై చేయండి, దీని టేస్ట్ మీకే తెలుస్తుంది. అండ్ ఏ చట్నీలోకైనా చాలా బాగుండిద్ది. నేనైతే ఇక్కడ పల్లీ చట్నీ, కొత్తిమీర చట్నీ చేశాను. మీరు కూడా ట్రై చేయండి. బరువు తగ్గాలి అనుకునే వారికి కూడా జొన్నలు చాలా బాగా యూజ్ అవుతాయి. దీనిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండిద్ది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe Rushika creations. Thank you.